యూట్యూబ్ ఓపెన్ చేస్తే రాజ్ కుమార్ గారిది యూట్యూబ్ దొరికింది నాకు. రాజ్ కుమార్ గారిని సంప్రదించా. సంప్రదించితే వారొచ్చి నాకు పాతింటికి మోల్డింగ్ రిపేర్ చేయటం కోసం నాకు సలహా ఇచ్చారు. ఇట్టిట్ట చేసుకోండి, ఇట్టిట్ల ఉంటుందని. ఆల్రెడీ అప్పటికే నేను ఇవి పైన స్లాబ్ అంతా పోయింది మాది. ఆ స్లాబ్ అంతా తీసి స్లాబ్ వేద్దామని అనుకుంటున్నాం. స్టేజీలో నాకు భగవంతుడి దయ వల్ల రాజ్ కుమార్ గారు నాకు టచ్ కావటం, నేను ఆయన గారిని సంప్రదించటం, ఆయన గారు నాకు మంచిగా సలహా ఇచ్చి మంచిగా మోల్డింగ్ ఎట్లా పెట్టుకోవాలా, సెంటర్ దర్వాజాలు ఏం చేయాలా ఏంటి, ఆయాది గణం కూడా నా ఇల్లు ఇంతకుముందు ఉన్న ఆయాది గణం కూడా లెక్కేసి ఇది సరిపోనే ఉంది, మంచిగా ఉంది మీకు, దీన్ని బట్టి ఇట్లా చేసుకోండి ఇట్లా చేసుకోండి అని నాకు సలహా ఇచ్చి మంచి చేశారు. నాది ఇప్పుడు పూర్తి అయిపోయింది. ఆల్రెడీ ఇల్లంతా పని అంతా పూర్తి చేసాం. చేసిన తర్వాత ఒకసారి విజిటింగ్ రమ్మంటే వచ్చారు, చూశారు. ఇప్పుడు అదే విషయాన్ని నేను మీకు చెప్తున్నాను. రాజకుమార్ గారు నేను మాట్లాడుకున్నాం, మంచిగా వచ్చింది ఇల్లు అని చెప్తున్నారు.
సో
ఊళ్ళో కూడా మాకు ఎవరు మీకు ఈ ప్లాన్ ఇచ్చింది, ఎవరు ఎవరు పెట్టించారు ఏందనేది కూడా నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు. అడిగితే ఇట్లా మాకు రాజ్ కుమార్ గారు అని ఆయన గారు ఇచ్చారు ఈ ప్లాను. ఇది మాకు పూర్వీకులు మా నాన్నోళ్ళు కూడా ఉన్న ఇల్లు కూడా ఇట్నే సెంటర్లోనే ఉండేవి దర్వాజలు. అది 3 భాగాల ఇల్లు. 3 భాగాలలో 9 గజాలు అని అంటారు అప్పుడు. ఏదో 9 గజాల వెడల్పుల్లో 3 గజాలు ఇటు, 3 గజాలు అటు, మధ్యలో 3 గజాలు, 3 3 9 గజాలు, 9 బావు ఇల్లు అని అప్పుడు పెట్టేది. అట్లున్నది అది పెంకుటిల్లు మాది. ఇక అది తీసేసినాక నేను ఏరుపడ్డ తర్వాత ఇది కట్టుకున్నా నేను. దీనికి ఆల్రెడీ వాటర్ ప్రాబ్లం ఉండి స్లాబ్ పోయింది, క్లోరిన్ ఉండి వాటర్లో అప్పుడు. ఆ స్లాబ్ పోతే స్లాబ్ తీద్దాం అనుకున్న దాంట్లో ఇక ఈ ఆరోగ్యం బాగలేక ఎందుకు వచ్చింది ఏంటి ఇట్లా అయింది ఏందని దాని మీద ఇక రాజకుమార్ గారిని సంప్రదించడం, రాజకుమార్ గారు ఇట్లా నాకు సలహాలు ఇవ్వటం.
సార్, ఇప్పుడు మీ ఇల్లు, ఇప్పుడు ఏదైతే ఈ ఇల్లు ఉందో, ఈ ఇల్లు మీరు మొదట కట్టినప్పుడు సెంటర్ డోర్ పెట్టారా, కార్నర్ డోర్ పెట్టుకున్నారా సార్?
కార్నర్ డోర్లు అండి అప్పుడు.
సో కార్నర్ డోర్ మీరు పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత కొన్ని సంవత్సరాలు ఏమైనా నష్టపోయినారా?
నష్టపోయినామండి. అందుకేగా అసలు మిమ్మల్ని సంప్రదించింది కూడా అందుకేగా.
సో సార్ అనేది కార్నర్ డోర్ పెట్టుకున్న తర్వాత దాదాపుగా సార్ మీ వయసు ఎంత ఉంటుంది సార్?
నాకిప్పుడు 71.
71 years sir ఉంది. సారు 71 సంవత్సరాలు. వాళ్ళ నాన్నగారు సెంటర్ డోర్లో ఉండేవారు అప్పట్లో, గౌరవనీయులు. ఇక్కడ సారు వేరుపడ్డ తర్వాత సపరేట్ స్థలం తీసుకున్నారు. దాదాపుగా ఈ స్థలం 100 బై 100 ఉంటుంది. దీంట్లో సారు జరిపేసి కొంచెం స్థలం, సార్కి గేదెలు ఉన్నాయి, నేను మీకు ఇల్లు చూపిస్తాను, మీరు చూడండి. సార్ ఏం చేశారంటే కార్నర్ డోర్ పెట్టి కట్టుకున్నారు. సో కట్టుకున్న తర్వాత మీరు ఏమేమి నష్టపోయినారు సార్, సాధారణంగా మీ మాటల్లో చెప్పండి.
నా మాటల్లో చెప్పాలంటే నేను అంతకుముందు వ్యవసాయం ఎక్కడ చేసినా అసలు పశువుల్లో కానీ దేంట్లో కానీ ఈ కార్నర్ డోర్ ఈ ఇల్లు కట్టకముందు మామూలుగా ఒట్టికి రేకులు వేసుకొని ఉన్నా నేను. వన్ సైడ్ రేకులు వేసుకొని తూర్పు వాకిలి పెట్టుకొని.
అప్పుడు బ్రహ్మాండంగా కలిసొచ్చింది నాకు. ఇది పెట్టి, ఈ కార్నర్ డోర్‌లు పెట్టి ఇయన్నీ చేసినాక బ్యాక్ అయినా. నా పిల్లలు కూడా కొద్దిగా ప్రయోజకులు విద్యలో కొంచెం వెనకబడ్డారు. ఆ ఇల్లు కట్టిన తర్వాతనే. అంతకుముందు బాగున్నది వాళ్ళది. ఆ కార్నర్ డోర్‌లు పెట్టినాకనే నాకు ఈ కొంచెం ఆ పిల్లలు కొంచెం బ్యాక్ కావటం, తర్వాత విద్యలో, తర్వాత ఇయన్నీ కూడా నాకు ఈ ఇన్‌కమ్ కూడా తగ్గటం. ఈ కొన్ని షాపులు పెట్టిన, ఆ షాపుల్లో కూడా కొంత నష్టం రావటం ఇయన్నీ జరిగినాయి.
సో సారు మూల ద్వారాల వల్ల పూర్తిగా నష్టపోయినారు. ఒకరోజు ఇంకా ఈ ఇంటిని ఉంచాలా లేదా తీసేయాలా అనే ఆలోచన వచ్చింది. ఇంకా పిల్లర్లు అయితే వేసింది వదిలేసి మిగతాది మొత్తం తీసేశారు సార్ ఆల్రెడీ.
అవును. అవును.
సో ఇది ఇంకా సార్ ఇంకా సోషల్ మీడియాలో చూసి ఇంకా meenavaasttu చూసి పిలిపించారు.
పిల్లర్లే ఉన్నాయి.
సో నేనేం చేశానంటే కుటుంబ సభ్యులు అందరి డేట్ ఆఫ్ బర్త్, టైంలు, పేర్లు ఏవేవైతే అవైలబుల్ ఉన్నాయో తీసుకొని లెక్క చేస్తే సార్కు నార్త్ డోర్ వచ్చిందండి, గజాయం వచ్చింది.
హ్మ్.
సో గజాయానికి సంబంధించిన విషయాలన్నీ నేను సార్కి చేసి ఇచ్చాను. ఇంకా 2 విషయాలు కూడా చేసి ఇచ్చాను. సో ఇల్లు కంప్లీట్ అయింది సార్. దాదాపుగా ఇల్లు కంప్లీట్ ఎన్ని రోజులు కావస్తుంది సార్? ఎన్ని నెలలు?
ఇప్పుడా? ఇప్పుడు పోయి 3 నెలలయింది కంప్లీట్.
3 నెలలు అయింది. సో మీ ఫీలింగ్ ఏంది సార్, ఎట్లుంది? మీ నాన్నగారు కట్టించిన ఇంట్లో ఉన్నట్టు అనిపిస్తుందా మరి ఎట్లా పాతకాలంలాగా మీరు చిన్నగా ఉన్నప్పుడు ఇంట్లో ఉన్నట్టు అనిపిస్తుందా సార్?
మా నాన్నగారు నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నగారు కట్టించిన ఇల్లు ఎట్టుందో, అప్పుడు ఎట్లున్నామో కొంచెం సంతోషంగా, కుటుంబ పరంగా. ఇప్పుడు గూడా ఈ సెంటర్ డోర్‌లు పెట్టినాక నాకు అంతే అనిపిస్తుంది.
అయితే సార్ ఇప్పుడు ఇటీవల సమాజంలో ఏం జరుగుతుందంటే సెంటర్ డోర్ పెడితే ఈస్ట్ వైపు పుత్రనాశనం అవుతుందని కొందరు చెప్పుకుంటున్నారు.
హ్మ్.
కానీ జనాభా పెరిగింది. గౌరవనీయులైన మీ నాన్నగారి వయసు ఉన్నప్పుడు వారికి 5-6 మంది పిల్లలు ఉండేవారు. కానీ ఇప్పుడు ఈ తరంలో ఈశాన్య మూల ద్వారాలు పెట్టుకున్న వాళ్ళలో ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరు సంతానానికి పరిమితం అయిపోయినారు.
అవును. హ్మ్.
మరి పుత్రనాశనం అప్పుడు జరిగిందా సార్, ఇప్పుడు జరిగిందా సార్ సెంటర్ డోర్ పెట్టడం వలన?
ఏ లే లే లే. సెంటర్ డోర్ పెట్టడం వల్ల ఏం జరగలే.
మరి ఎప్పుడైతే మీ గౌరవనీయులైన మీ నాన్నగారికి నలుగురు సంతానం అనుకుందాం సార్ అప్పట్లో, కానీ అప్పుడే పిల్లలు అభివృద్ధి చెందారు కదా మరి సెంటర్ డోర్లో.
లే లే లే. అవును. అవును. అవును.
మరి ఇప్పుడు ఉన్న మీ అబ్బాయికి ఇద్దరు పిల్లలు ఒక అబ్బాయి ఇట్లా ఉండంటే ఇప్పుడే పుత్రనాశనం జరుగుతుందా, అప్పుడు జరుగుతుందా సార్?
అప్పుడే. హ్మ్.
అప్పుడు జరిగిందా?
ఇప్పుడు మాకు పుత్రనాశనం అయితే ఎప్పుడు జరగలేదులే గానీ, అసలు ఈ కార్నర్ డోర్‌లనేది నాకు ఎందుకో అయి పెట్టిన కాడ నుంచి నేను బ్యాక్ అయినా. మా పిల్లలు బ్యాక్ అయ్యారు.
అంటే ప్రశ్న ఏంటంటే సార్, సంతానం అప్పుడే అభివృద్ధి చెందింది కదా సార్.
ఆ!
ఇప్పుడు మీ నాన్నగారికి నలుగురు అబ్బాయిలు సార్.
అవును. సెంటర్ డోర్ ఉన్నప్పుడే. అప్పుడే. అవును.
ఇప్పుడు మీ సపోజ్ అనుకోండి మీకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, మీకు ఒక్కొక్క అబ్బాయికి ఇద్దరు సంతానమే.
అవును.
అంటే ఇప్పుడు ఈ వాస్తు పరంగా ఆలోచించి సమాజంలో కొందరు ఏం చేస్తున్నారంటే సెంటర్ డోర్ పెడితే పుత్రనాశనం జరుగుతుందని చాలా మొత్తం సమాజం అంతా విస్తృతం చేస్తున్నారు.
హ్మ్.
కానీ సెంటర్ డోర్ పెట్టిన ఏదైతే టైం ఉందో ఒక 50 సంవత్సరాలు 100 సంవత్సరాల క్రితం అప్పుడే సంతానం ఎక్కువగా ఉంది ఒక గృహ దంపతులకి.
అదంతా హ్మ్. అవును.
రాను రాను సంతానం తరిగిపోతున్నది. మరి తప్పు అప్పుడు జరిగిందా సార్, ఇప్పుడు జరుగుతుందా సార్?
అవును. అప్పుడే జరగలే. ఇప్పుడే జరుగుతుంది. ఈ కార్నర్ డోర్‌లు పెట్టడం మూలానే జరుగుతుంది.
అదే నా ప్రశ్న సార్. కానీ సమాజంలో కొందరు సీనియర్ సిటిజన్స్ సెంటర్ డోర్ పెట్టుకోవద్దని చెప్తున్నారు
ఇప్పుడు అందాకెందుకు? అందాకెందుకు సార్? ఇప్పుడు మా పిల్లలే ఫస్టు కార్నర్ డోర్‌లు తీత్తంటే మా పిల్లలే ఒప్పుకోలే ఫస్టు.
సార్. సార్.
తర్వాత మా పిల్లలే ఇప్పుడు, "ఏయ్! ఇప్పుడే బాగుంది. తాతయ్యోళ్ళు కట్టించిన ఇల్లు ఉన్నట్టే ఉంది. ఇప్పుడు మంచిగుంది" అని మా పిల్లలే అంటాండ్రు ఇప్పుడు.
సార్ గౌరవనీయులైన సార్కి మీ పెద్ద అబ్బాయికి ఏంటంటే హాస్పిటల్ ఉంది కదా సార్.
అవును.
సో వాళ్ళ అబ్బాయి వాళ్ళ పిల్లలకి, వాళ్ళు అమెరికాలో ఉంటారండి, వాళ్ళందరికీ ఫోన్లో వీడియో కాల్లో ఈ ఇల్లు చూపిస్తారంట.
హాస్పిటల్.
సో ఇల్లు మన తాతగారులకు కట్టినట్టుగా ఉంది అని చూపిస్తారంట సార్ గారు అంటున్నారు.
హ్మ్.
సో మన పరిస్థితి, మనం ప్రాచీన కాలంలో పురాతన కాలంలో పాటించిన ఏదైతే మన గౌరవనీయులైన పెద్దలు, మన వంశస్థులు, మన పూర్వీకులు పాటించిన విధానాల్ని వదిలేసి మనం ఏదో అభివృద్ధి చెందుతున్నాం అనే ఒక ఏదైతే భ్రమలో ఉన్నామో, అభివృద్ధికి మనం పీటలు వేసుకుంటూ ముందుకెళ్తున్నాం, డెవలప్ అయిపోతున్నాం అని చెప్పుకుంటున్నాం. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే నాశనం దిశగా వెళ్ళిపోతున్నాం.
అవును. అది మట్టుకు వాస్తవమే.
కరెక్ట్ కదా సార్?
అది వాస్తవమే.
సో మరి
అది తెలిసి తెలియని ఈ గణాది లెక్కలు రాక, ఏదో అందరం చేత్తన్నాం, మేము పోతున్నాం ముగ్గులు, మేము చేత్తన్నాం ముగ్గులు అంటాం. అందాకెందుకు నేను కూడా ప్లాన్లు ఇత్తన్నా. నేను కూడా ప్లాన్లు ఇచ్చి ఏం చేత్తన్నా, నేను కూడా నలుగురు కోసం కార్నర్ డోర్‌లే పెట్టిత్తన్నా. సెంటర్ డోర్ పెట్టండిరా నాయనా అంటే ఎవరు ఇంటర్లే. ఏం అది మీ ఇష్టం అని వదిలేత్తన్నాం. మరేం చేత్తాం?
ఇప్పుడు సార్ కూర్చున్న ఏదైతే ఉందో ఈ టేబుల్ సార్, 1964లో సారు తన 68లో సారు స్వతహాగా టేకు కర్రతో చేసిన ఈ డిజైన్స్ అన్నీ సారు స్వతహాగా చేశారు.
68.
సో నేను విన్న తర్వాత షాక్ అయిపోయాను. వాళ్ళ నాన్నగారు దీనిపైన నువ్వే చేసావని ఈ సార్ యొక్క పేరు రాసి సార్కి ఇచ్చారు. సో ఇది చాలా పురాతనమైంది అన్నట్టు, లైక్ 1964, 68 అట్లా 68 సంవత్సరంది.
68.
సో ఇప్పటి వరకు సార్ చెక్కు చెదరకుండా దీన్ని వాడతారు అన్నట్టు. సో ఇప్పుడు సార్ మీరు సమాజానికి, మీరు 71 సంవత్సరాలు ఉన్న సీనియర్ సిటిజన్ కాబట్టి మీరు ఈ meenavaasttu సబ్స్క్రైబర్స్కి మీ అనుభవంతో ఎలాంటి గృహం కట్టుకుంటే మంచిది, ఎలాంటి గృహం కట్టుకుంటే మంచిది కాదు అనే విధానంలో మీరేం చెప్తారు సార్ ప్రజలకి?
ఆ! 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 నేను చెప్పాలంటే ప్రజలకి నా అనుభవంలో తెలిసి తెలియక గణాది లెక్కలు ఏమి తెలియక ఇంటికి ముగ్గులు పోయటం ఇవన్నీ వేస్ట్. తెలిసిన మనిషిని ఇలాంటి వారిని సంప్రదించి ఆయాది గణపతి లెక్కేసి ఏ సింహద్వారం మన జాతకాన్ని బట్టి, అంటే మన నక్షత్రాన్ని బట్టి మనకి సింహద్వారం ఎటు ఉత్తరం వస్తుందా తూర్పు వస్తుందా ఎటు వస్తుందా అనేది చేయించుకొని దాన్ని బట్టి ఇల్లు కూడా పొడవు ఎడల్పులు కూడా ఆయన గారు చెప్పిన పద్ధతిలో చేస్తే మనకి కలిసి వస్తుంది అనేది నా ఆలోచన.
సో సార్ ఆలోచన, మీరు సమాజానికి సెంటర్ డోర్లు
నేను చెప్పేది కూడా సెంటర్ డోరే. సమాజానికి నేను చెప్పే సూచన ఏంటంటే సెంటర్ డోర్లో పెట్టుకోవడం మంచిది.
సో అదే సార్ నా ప్రశ్న కూడా అదే, మీరు సమాజానికి సెంటర్ డోర్ పెట్టుకోండి అని చెప్తున్నారు.
అవును.
మరి కార్నర్ డోరే అభివృద్ధి చేసిందని ఎందరో సమాజంలో మేము బాగైనాం, మేము మంచిగున్నాం, మేము కూడా కార్నర్ డోర్లో ఉన్నాం కదా అని మా ఛానల్లో కింద కామెంట్స్ పెడుతుంటారు.
మీ కామెంట్లు పెట్టే వాళ్ళందరికి కూడా వాళ్ళకి ఏదో ఒకటి లోన్ ఉంటుంది అది. కాకపోతే ఏంటంటే అది చెప్పుకోలేరు బయట.
కానీ కామెంట్లు అనేది తనకి ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు. కార్నర్ డోర్లో ఉన్న వాళ్ళు మంచిగా ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు అని ఇట్లా మాట్లాడుతున్నారు కామెంట్లో.
లేదు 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 లేదు, కార్నర్ డోర్లు ఉండోళ్ళు హార్ట్ఫుల్గా చెప్పటంలా వాళ్ళు మనకి.
అంతే సార్. ఇప్పుడు అది ఆ విషయం గురించి నేను చెప్తే వాళ్ళు ఏమంటున్నారంటే పాతకాలం అనేది.
అంతే. ఇప్పుడు ప్రాక్టికల్గా మా ఊళ్ళో నేను కార్నర్ డోర్లు ఎక్కువగా ఉన్న ఇళ్లల్లో కొన్ని కొన్ని సమస్యలు అనేవి ఉన్నాయి.
చెప్పండి సార్, చెప్పండి.
ఆ ఉన్న సమస్యలు కూడా అందరికీ తెలిసినవి ఊళ్ళో.
సార్
కాకపోతే ఏంటంటే మాకు బాగుంది మూల డోరు, అసలు అదేంది ఆ సెంటర్ డోర్ ఏంది అని అంటారు. కాదురా వెనకట మనూళ్ళు పలానోళ్ళు ఇల్లు పలానోళ్ళు ఇల్లు ఎట్టున్నాయి, సెంటర్ డోర్లే ఉన్నాయిగా, వాళ్ళందరూ ఇన్ని ఎకరాలు కొనుక్కున్నారు, ఇట్లా చేశారుగా అంటే మాట్లాడరు.
అదే సార్, అదే సార్, అదే సార్.
నో.
సో సార్ ఇప్పుడు జనరేషన్ పిల్లలు ఏ విధంగా మారుతున్నారంటే నూతనంగా వచ్చే అభిరుచిని ఎంచుకుంటున్నారు, కానీ పెద్దవాళ్ళు అనుభవపూర్వకంగా చేసిన పనిని వాళ్ళు పాటించడం లేదు సార్.
అవును, అది పాట.
సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము డెవలప్ అవుతున్నాం, మేము అభివృద్ధి చెందుతున్నాం, మేము అభివృద్ధి దిశగా వెళ్తున్నాం అని వాళ్ళది వాళ్ళు భ్రమించుకుంటున్నారు, భ్రమపడుతున్నారు.
అవును.
కానీ లాస్ట్కి వచ్చేసరికి ఏదో జీవితంలో లోటుపాట్లు పెద్దగా వచ్చేసరికి మళ్ళీ పెద్దలు చెప్పిన సిద్ధాంతాన్ని మళ్ళా పాటిస్తున్నారు.
అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా ఒకటే, ఇప్పుడు మనం దోవన నడుపుతున్నాం, మంచి బాటని నడుపుతున్నాం, అది దానికి రాయి ఉందా రప్పుందో అది నడిచేటోడికి తెలుస్తుంది.
అవును సార్. సార్.
ఆ కాలుకు తగిలినప్పుడు మొగ్గుతుడు, అప్పుడు వాడికి అది రావాలి.
అవును సార్. సార్
ఆ గుర్తింపు అనేది ఏ మనిషికైనా తనలో తనకు మార్పు వచ్చేంత వరకు ఏది జరగదు. చెప్పినా ఎండు ఆయనకి రావాలి.
చాలా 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 మంచి విషయాలు సార్. యాక్చువల్గా సార్ గౌరవనీయులండి. సార్కు చాలా ఒక సార్ ఏదైతే ఇల్లు ఏదైతే మార్చుకున్నారో నేను మీకు చూపిస్తాను రండి. అదేవిధంగా సార్కి ఇద్దరు అబ్బాయిలు. సో నేను మీకు ఈ వీడియోలో ప్రీవియస్గా చెప్పాను, సార్కు ఒక హాస్పిటల్ కూడా ఉంది. సో అదేవిధంగా ఇల్లుని ఏ విధంగా మార్చుకున్నారు సారు, మార్చుకొని ఇప్పుడు 3 months అయ్యింది. సో సార్ అయితే ప్రశాంతంగా ఉన్నట్టు నేను రాగానే సార్ మొహం చూడంగానే నాకు సంతోషం అనిపించింది, ఆ సారు ప్రశాంతంగా ఉన్నారు. సో సారి మాటల్లో ఇప్పటి నూతన ఏదైతే ఆధునిక జనరేషన్ ఉందో, మీ పిల్లలు ఏదైతే ఆధునిక జనరేషన్లో ఉన్న యంగ్ జనరేషన్ పిల్లలు ఉన్నారో అనుభవపూర్వకంగా తెలుసుకొని కొంచెం పర్ఫెక్ట్గా ఇల్లు కట్టుకోవాలని నా మనవి. ఎందుకోసం అంటే meenavaasttu దగ్గరనే రావాలని రూల్ ఏం లేదు. మీకు ఎవరైతే పరిపూర్ణంగా నాలెడ్జ్ ఉన్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళ దగ్గర వెళ్ళి ఇంటి ప్లాన్ తీసుకొని మంచి పద్ధతుల ప్రకారం ఇల్లు కట్టుకోవాలని మేము కోరుకుంటాం. సో ఇప్పుడు మనం వెళ్దాము. సారీలు నేను మీకు ఒకసారి చూపిస్తాను, రండి. సో ఇది రోడ్డు అండి. మీరు ఏదైతే చూస్తున్నారో ఇది రోడ్డు. మన కార్ ఇక్కడ పెట్టాము. సో ఈ ప్లాట్ చూడండి, ఇక్కడ నుంచి అక్కడికి, ఇక్కడ నుండి ఆ కొబ్బరి చెట్టు వరకు దాదాపు చాలా పెద్ద ప్లాటు. సో ఎంటర్ అవుతున్నాము. సార్కి వ్యవసాయం ఉండేది కదా, సో ఇక్కడ ఇప్పటికీ కూడా గేదెలు ఉన్నాయి సారికి చెందినవి. సో ఈ విధంగా అప్పట్లో ఇల్లు కట్టుకున్నారు. సో మనం అనేది ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం. సార్ ఓన్లీ పిల్లర్స్ మాత్రమే ఉంచి మొత్తం తీసేశారు. ఏ విధంగా కట్టించామనేది చూడండి. సార్ అక్కడ కూర్చున్నారు బయట. ఇదంతా చాలా ఓపెన్ ఏరియా అన్నట్టు. సార్కి నార్త్ ఫేసింగ్ వచ్చింది కాబట్టి నార్త్ చాలా వాకిలుగా పెద్దగా ఉండి ఈ ప్లాట్ని డివైడ్ చేశాము. నార్త్ అతి ఎక్కువగా ఉండడం వల్ల కూడా సమస్యలు వస్తాయి. నార్త్ ఎంత పెద్దగా ఉంటే అంత మంచిది అనేది ఏదైతే సిద్ధాంతం ఉందో అది తప్పు అన్నట్టు. ఎంత ఎక్కువగా ఉంటే కాదండి, ఇంటి యొక్క ఏదైతే స్లాబ్ ఉందో దానికి 1.5 భాగం మాత్రమే వాకిలిగా ఉండాలి అనేది ఒక ఏకశాలకు సంబంధించిన ఒక పద్ధతి, ఒక నియమం అనుకోండి. అంతకన్నా ఎక్కువగా ఉండరాదు అన్నట్టు. సో మిగతాది మొత్తం అలా ఇచ్చేసాము. సో మనం ఏదైతే ఇక్కడ డిమార్కేషన్ అనేది వస్తుంది, ఇక్కడ నుంచి ఇలా డిమార్కేషన్ వస్తుంది, అది చేపియలేదు ఇంకా. సో ఇది తూర్పు భాగం. సో ఇది తూర్పు భాగం అన్నట్టు. సో మనం ఉత్తరంకి వెళ్ళిపోదాము. సార్ ఇక్కడ కూర్చున్నారు. సో నార్త్ సెంటర్ అన్నట్టు. సో చూడండి నార్త్ సెంటర్ ఇది. లోపలికి వెళ్దాము. ఇదిగోండి సౌత్లో డోర్ ఉంది. అక్కడ విండో చాలా ఇంపార్టెంట్. నార్త్లో ఉన్న విండోకి ఖచ్చితంగా కలవాలి. సో ఇది సెంటర్ డోర్ అన్నట్టు. ఇదంతా చాలా పెద్ద హాల్ అండి. మీకు కొంచెం దూరం నుంచి చూపిస్తాను చూడండి. ఇదిగోండి చాలా పెద్ద హాల్ వచ్చింది సార్కి. ఇదే మీరు చూసిన ఏదైతే టేబుల్ ఉందో లైక్ సోఫా లాగా ఇది. సో ఇది కిచెన్ చూడండి, కిచెన్ ఓపెన్ కిచెన్ అన్నట్టు. సో ఇక్కడ ఈ విండోకి ఖచ్చితంగా ఈ విండోకి యాక్సెస్ ఉండాలి, ఈ వీటిని డిస్టర్బ్ చేయకూడదు. సో 2 బెడ్రూమ్లు వచ్చాయి. సో మీకు బాత్రూమ్స్ చూపిస్తాను పదండి. సో ఒకప్పుడు సార్ కట్టుకున్న ఇంట్లో బాత్రూమ్ ఉండేది, ఇప్పుడు తీపిచ్చేసాం చూడండి.
సో అందరూ మీ మూల పెరిగింది మూల పెరిగింది అన్నారంట. సో మూల ఎంత భాగం అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. సరైన నాలెడ్జ్ ఉంటేనే ఈ వాస్తు గురించి మాట్లాడుకోవాలి. ఇదిగోండి ఇంకొక బెడ్రూమ్కి కూడా అక్కడ సెకండ్ బాత్రూమ్ ఉంది చూడండి. సో మధ్యలో కిటికీ వచ్చింది, కిటికీ అంత భాగం ఓపెన్ ఉంటుంది. సో మ్యాన్ హోల్స్ అక్కడ వేయాలి, అంతేగాని కార్నర్లలో ఇట్లా వేయకూడదు. సో ఇట్లా ఇట్లా చూసుకోవాలి. కానీ ఈ ఇంటి మూలకి ఇక్కడ వేస్తారు ఇక్కడ. సో ఇక్కడ వేయకూడదు, ఈ భాగంలో ఇంటి మూల భాగంలో వేయకూడదు. అట్లా దూరం మ్యాన్ హోల్స్ వేసుకోవాలి. సో ఇటు పక్కన మీరు చూసుకున్నట్లయితే ఈ భాగం ఇంత పెద్ద విశాలంగా చేసి ఈ ప్లాట్ను విడదీయడం జరిగింది అన్నట్టు.